Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 726వ నామం సనకాది సమారాధ్య మంత్రస్వరూపంలో శ్రీ సనకాది సమారాధ్యాయై నమః. మనం ఇంతకుముందు నామంలో సనక సనందనాథులు బ్రహ్మ విద్య కొరకు కైలాసాన్ని దర్శించి అక్కడ పరమేశ్వరుడిని బ్రహ్మ విద్య కోరకుండానే తిరిగి వచ్చేశారు. ఆ తర్వాత పరమేశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఒక మర్రి చెట్టు కింద నవ యువకుని రూపంలో కూర్చొని సనక సనందనాథులకు బ్రహ్మ విద్యను ఉపదేశించారు అని తెలియచేసుకున్నాం. ఈ నామంలో ఆ సనక సనందనాథులు బ్రహ్మ విద్యోపదేశం జరిగిన తర్వాత అమ్మవారిని అర్చించారు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక ఈ నామానికి అర్థాన్ని వివరంగా తెలియచేసుకుందాం. సనకాదులు అంటే నలుగురు బ్రహ్మర్షులు. వారి పేర్లు సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు. వీరి నలుగురి చేత సమారాధ్యము కావింపబడిన తల్లి అని ఈ నామానికి అర్థం. సమారాధ్య అంటే పూర్తిగా అంతర్ముఖంగా నిలిచి సాధన చేయుట అని అర్థం. వీరు అమ్మవారిని అంతర్ముఖులై శ్రీ విద్యా సంప్రదాయాన్ని అనుసరించి ఆరాధించి తరించారు. కాబట్టి ఈ నామంలో వారి పేరు మీదుగా అమ్మవారు సనకాది సమారాధ్య అని కీర్తించబడుతున్నారు. ఈ సృష్టి నడవడానికి అవసరమైన అన్ని కార్యములకు కారణస్వరూపంగా అమ్మవారు బ్రహ్మ విద్యా స్వరూపంలో సనకాది మునులచే ఆరాధించబడిన తల్లి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ అమ్మవారి అనుగ్రహం మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.